నేర్చుకోకూడదు ఏమిటి అంటే ఈ కన్జ్యూమింగ్ కల్చర్ అంటారు, వినియోగ సంస్కృతి. ప్రతిదానికి ఒక వస్తువు, ఏదో చిన్న అవసరం ఇలా వేలుతో అనుకుంటే తీరిపోయేదానికి దానికి ఒక పెద్ద పుడక, దాన్ని పొడుచుకోవడం, అక్కడి నుంచి పొడిచిందని మళ్ళీ దంత వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి. ఈ ఎంత వాళ్లే కనిపెడతారు. ఎంత వీలైతే అంత సూక్ష్మంగా హాయిగా సాధారణంగా బతకడమే భారతీయ సంస్కృతి. వివేకానందుడు చెబుతాడు, నువ్వు ఎంత ఆడంబరంగా బతకాలి అనేది పాశ్చాత్య సంస్కృతి నేర్పుతుంది, ఎంత సాధారణంగా బతకాలి అనేది భారతీయ సంస్కృతి నేర్పుతుంది. భారతీయ సంస్కృతి అంటే సాధారణమైన జీవనం, అసాధారణమైన భావన. నువ్వు వీలైనంత సాధారణంగా జీవించు. రెండు పంచెలుంటే జీవితం గడిపేసేవారు పూర్వం బ్రాహ్మణులందరూ, అంత రెండే పంచెలు, మూడో పంచె ఉండదు. అది ఉతుక్కునేవారు, కట్టుకునేవారు, ఎప్పుడూ మళ్ళీ అశుభ్రంగా లేదు, అంత హాయిగా గడిపేశారు. కానీ వాళ్ళు ఎవరన్నా ఇలాగా వీణ మీటినట్టుగా ఒక్కసారి ఆ బ్రాహ్మణుణ్ణి ఇలా ఒకసారి కదిలించామంటే సామవేదం పలికేది. అదే సాధారణ జీవనం, అసాధారణ భావనం, simple living and high thinking. ఇంత జీ ఈ భారతీయ సంస్కృతిని మనం కోల్పోకూడదు. పండుగలన్నీ మనకు అదే తెలియజేస్తాయి. నేర్చుకోకూడదు ఏమిటి అంటే ఈ కన్జ్యూమింగ్ కల్చర్ అంటారు, వినియోగ సంస్కృతి. ప్రతిదానికి ఒక వస్తువు, ఏదో చిన్న అవసరం ఇలా వేలుతో అనుకుంటే తీరిపోయేదానికి దానికి ఒక పెద్ద పుడక, దాన్ని పొడుచుకోవడం, అక్కడి నుంచి పొడిచిందని మళ్ళీ దంత వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి. ఈ ఎంత వాళ్లే కనిపెడతారు. ఎంత వీలైతే అంత సూక్ష్మంగా హాయిగా సాధారణంగా బతకడమే భారతీయ సంస్కృతి. వివేకానందుడు చెబుతాడు, నువ్వు ఎంత ఆడంబరంగా బతకాలి అనేది పాశ్చాత్య సంస్కృతి నేర్పుతుంది, ఎంత సాధారణంగా బతకాలి అనేది భారతీయ సంస్కృతి నేర్పుతుంది. భారతీయ సంస్కృతి అంటే సాధారణమైన జీవనం, అసాధారణమైన భావన.